నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఎత్తివేయాలి లగచర్ల గిరిజన రైతులపై పెట్టిన అక్రమ కేసులు. లగచర్ల గిరిజన రైతులపై పెట్టిన అక్రమ కేసులు విడుదల చేయాలి. జైల్లో ఉన్న లగచర్ల గిరిజన రైతులను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం. జై తెలంగాణ. గట్టిగా అనాలి. కడుపులో ఆసర లేనట్టు అంటారు. కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం. ఇవ్వాలి రైతులందరికీ రైతు భరోసా వెంటనే. రైతులందరికీ రైతు భరోసా వెంటనే. నశించాలి లగచర్ల రైతులపై అక్రమ కేసులు పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. లగచర్ల రైతులపై అక్రమ కేసులు పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం మొండి. రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో ఫార్మాసిటీ పేరుతో లగచర్ల గిరిజన రైతుల భూములు గుంజుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తే, తిరుగుబాటు చేసినటువంటి ఆ ప్రజల మీద అక్రమ కేసులు పెట్టి, పోలీసు దాడులు చేయించి గత 50 రోజులుగా జైల్లో పెట్టడం జరుగుతుంది. అట్లాంటి విషయాన్ని నిన్న శాసనసభలో మన బీఆర్ఎస్ పార్టీ శాసనసభాపక్షం తరఫున హరీష్ రావు గారు, కేటీఆర్ గారు లేవనెత్తితే, అధికార బలంతో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనుచరులు బుల్డోజ్ చేయడాన్ని నిరసిస్తూ ఈ రోజు మన కేటీఆర్ గారి పిలుపు మేరకు గానుగుబండ గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి మనం వినతి పత్రం అందజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు తెలియజేస్తూ, జైల్లో ఉండి రైతుకు గుండె నొప్పి లేస్తే ఆసుపత్రికి తీసుకుపోవాల్సినటువంటి జైలు అధికారులు చేతులకు బేడీలు వేసి రైతును మానసికంగా కుంగదీసినటువంటి పరిస్థితిని చూసినటువంటి మన బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు శాసనసభలో ఈ విషయాన్ని లేవనెత్తుదాం, చర్చిద్దాం, అసలు ఆ రైతులకు ఎందుకు అన్యాయం జరుగుతుందని అడిగితే ముఖ్యమంత్రి మేము చర్చ పెట్టాం, రైతుల గురించి మాకు అవసరం లేదని చెప్పినటువంటి విధానానికి నిరసనగా ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం. ఎత్తివేయాలి లగచర్ల రైతులపై పెట్టిన అక్రమ కేసులు, లగచర్ల గిరిజన రైతులపై పెట్టిన అక్రమ కేసులు.